చాలా మందిలో ఉదయం లేవగానే వేసే మొట్టమొదటి అడుగు కానీ, నడిచేటప్పుడు కానీ మడమ దగ్గర లేదా మన ఫుట్లో చాలా పెయిన్ ఉంటుంది. ఇది ప్లాంటార్ ఫేషియటిస్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ ప్లాంటార్ ఫేషియా అనేది ఒక థిక్ బ్యాండ్ లైక్ స్ట్రక్చర్. ఇదేంటంటే మన ఫుట్ని, ఫుట్ ఆర్చ్ని సపోర్ట్ చేస్తుంది. ఈ ప్లాంటార్ ఫేషియా అన్న టిష్యూ ఇన్ఫ్లేమ్ అయినప్పుడు మన పాదం నొప్పి రావటం లేదా మడమ నొప్పులు రావటం చూస్తూ ఉంటాం. నమస్తే, నేను doctor Purohithi, interventional pain specialist and anaesthesiologist. అయితే ఈ ప్లాంటార్ ఫేషియాని తగ్గించుకోవడానికి కొన్ని సింపుల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి. అవేంటంటే, ఒకటి టవల్ స్ట్రెచ్ అనే ఎక్సర్సైజ్ ఉంది. దీని దీనికోసం నేలపైన కూర్చోండి, కాళ్ళు నేరుగా ఉంచాలి. టవల్ను పాదం ముందు భాగంలో చుట్టూ వేసి వేళ్లతో టవల్ని మీ వైపు లాగాలి. ఇది చేసేటప్పుడు మోకాళ్ళు అనేది స్ట్రైట్గా ఉంచుకోవాలి. ఈ ఎక్సర్సైజ్ని ముప్పై సెకండ్ల పాటు మూడు సార్లు రిపీట్ చేయాలి. ఈ ఎక్సర్సైజ్ చేయటం వల్ల ప్లాంటార్ ఫేషియాలో స్ట్రెచ్ బాగా స్ట్రెచ్ అయ్యి నొప్పి అన్నది తగ్గుతుంది. రెండవ ఎక్సర్సైజ్ వాల్ కాఫ్ స్ట్రెచ్. అంటే మనం గోడ వైపు తిరిగి నించొని ఒక కాల్ని ముందుకి ఇంకో కాల్ని వెనక్కి నెట్టి పెట్టుకోవాలి. వెనక ఉన్న కాలు నిటారుగా ఉంచండి, ముందున్న కాల్ని అయితే కొంచెం ఫ్లెక్స్ చేసి గోడ వైపు నెమ్మదిగా ఆపాలి. వెనుక కాలిలో కాఫ్ మజిల్ అనేది స్ట్రెచ్ మనకు తెలుస్తుంది, అంటే పిక్క కండరాల్లో స్ట్రెచ్ తెలుస్తుంది. ఈ ఎక్సర్సైజ్ ని ముప్పై సెకండ్ల పాటు మూడు సార్లు రిపీట్ చేయాలి. ఈ పిక్క కండరాలు అన్నది స్టిఫ్ గా ఉండటం వల్ల కూడా ప్లాంటార్ ఫేషియా అనేది ఎక్కువగా బాధించి మనకు పాదం నొప్పి, మడమ నొప్పులు వస్తూ ఉంటాయి. ఈ ఎక్సర్సైజ్ చేయటం వల్ల పిక్క కండరం అన్నది రిలాక్స్ అయ్యి రిలీఫ్ ఇస్తుంది. మూడవది ఫుట్ మసాజ్. ఒక చైర్లో కూర్చొని టెన్నిస్ బాల్ కానీ లేదా వేడి నీళ్ళ బాటిల్, ఫ్రోజన్ వాటర్ బాటిల్ కానీ మీకు ఏది కంఫర్ట్ అంటే ఆ బాటిల్ని పాదం కింద ఉంచి నెమ్మదిగా రోల్ చేయాలి. ఈ ఎక్సర్సైజ్ని రెండు నుంచి మూడు నిమిషాలు రిపీట్ చేయటం వల్ల ప్లాంటార్ ఫేషియా మీద ఒత్తిడిని తగ్గించి రక్త ప్రసరణని పెంచుతుంది. నాలుగవది టో టవల్ కర్ల్స్. అంటే నేలపైన టవల్ నుంచి మీ కాలి వేళ్లతో ఆ టవల్ని దగ్గరికి లాగాలి. ఈ ఎక్సర్సైజ్ని పది నుంచి పదహైదు సార్లు రిపీట్ చేయాలి. ఐదవ exercise heel drop on steps. అంటే ఒక మెట్టు పైన నిలబడి మీ మడిమలు అన్నవి బయటకు ఉండేలా ఉంచాలి. మడిమల్ని నిదానంగా క్రిందకు వదలండి. ఇలా చేసినప్పుడు మనకు స్ట్రెచ్ అన్నది తెలుస్తుంది. ఈ ఎక్సర్సైజ్ ని పదిహేను నుంచి ముప్పై సెకండ్ల పాటు చేసి ఒక మూడు సార్లు రిపీట్ చేయాలి. ఈ ఎక్సర్సైజ్ వల్ల అకిలిస్ టెండాన్ అన్నది రిలాక్స్ అయ్యి ప్లాంటార్ ఫేషియాని స్ట్రెచ్ చేసి మనకు రిలాక్సేషన్ అన్నది ఇస్తుంది. ఈ ఎక్సర్సైజెస్ తో పాటు మనం వాడే చెప్పులు సాఫ్ట్ కుషన్ ఉన్న చెప్పులు వాడాలి. ఫ్లాట్ ఫీట్ ఉన్న వాళ్ళైతే కనుక ఆర్చ్డ్ సపోర్ట్ ఉన్నవి. ప్రతిరోజు ఈ ఎక్సర్సైజెస్ ని పడుకునే ముందు అండ్ ఉదయం లేచిన తర్వాత చేసుకోవటం వల్ల చాలా మంది పేషెంట్స్ లో ఈ ప్లాంటార్ ఫేషియా వల్ల వచ్చిన పాదం నొప్పి కానీ మడం నొప్పి కానీ తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి. Thank you for watching.